నేను ఒక కవిత చదువుతాను, నాది కాదు, బాలగంగాధర తిలక్ రాసింది. నేను రాత్రి నిద్రపోలేదు, నాకు రాత్రి నెహ్రూ గుర్తొచ్చాడు. నాకు రాత్రి దుఃఖం కలిగింది నెహ్రూ గురించి తలుచుకుని. ఒక కవిత్వం నన్ను వెంటాడింది. ఆ కవిత నెహ్రూ చచ్చిపోయినప్పుడు బాలగంగాధర తిలక్ రాసింది. బాలగంగాధర తిలక్ పేరు విన్నారా? కొంపతీసి బాలగంగాధర తిలక్ అంటే మన స్వాతంత్ర పోరాట నాయకుడు కాదు, మన తెలుగు కవి. ఆయన వేరు, ఈయన వేరు, మళ్ళీ అలా కూడా చెప్పాలి. బాలగంగాధర తిలక్ది చాలా ప్రఖ్యాతమైనటువంటి పుస్తకం అమృతం కురిసిన రాత్రి అనేది. దాంట్లో నెహ్రూ గారి గురించి బహుశా ఆయన చచ్చిపోయినప్పుడు ఈ మాటలు నెహ్రూ గారి గురించి ఆయన రాశాడు. ఈవేళ పువ్వులన్నీ వాడిపోయిన రోజు, ఏకాంతంలో భూమి ధృవగళాలెత్తి ఏడ్చిన రోజు. ఈవేళ పువ్వులన్నీ వాడిపోయిన రోజు, ఏకాంతంలో భూమి ధృవగళాలెత్తి ఏడ్చిన రోజు, తెల్లని పావురం ఎండలో సొమ్మసిల్లిపోయింది. తల్లి లేని పిల్లల్ని నీడలోకి పిలిచేవాళ్ళు లేరు. తల్లి లేని పిల్లల్ని నీడలోకి పిలిచేవాళ్ళు లేరు. సముద్రం మధ్యలో ఓడలో దిక్సూచి పనిచేయడం లేదు. సర్వజనావళికి సముద్రం మధ్యలో అంటే దేశం అప్పుడు ఆయన చనిపోయినప్పుడు ఉన్న పరిస్థితి చెప్తున్నాడు ఆయన. సడన్గా దిక్సూచి లేకపోతే దిక్కు చుక్కాలు లేకపోతే వెళ్ళిపోతుంది ఎటో. సముద్రం మధ్యలో ఓడలో దిక్సూచి పనిచేయడం లేదు. సర్వజనావళికి యాత్రాపథంలో సైన్ పోస్ట్ కూలిపోయింది. చరిత్ర మిట్ట మధ్యాహ్నంలో, చరిత్ర తాలూకు మిట్ట మధ్యాహ్నం ఎండ గట్టిగా ఉందన్నమాట. చరిత్ర మిట్ట మధ్యాహ్నంలో చలివేంద్రం కనబట్టలేదు. అంటే మంచినీళ్ళు, చల్లటి మంచినీళ్ళు ఇచ్చేటువంటి. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా బాధితులకి, దుఃఖితులకి ఎందరికో నెహ్రూ అండగా ఉన్నాడు. అందుకని ఆ మాట రాశారు. చరిత్ర మిట్ట మధ్యాహ్నంలో చలివేంద్రం కనపడడం లేదు. నాగరికత నగరం మధ్య నడి రోడ్డు మీద మూర్చపోయింది. అన్ని విధాలా చెడ్డ రోజని అన్ని పంచాంగాలు ఒప్పుకున్నాయి. స్విన్న నయనం, స్విన్న నయనం అంటే చెమ్మగిలిన నయనం. చిన్న హృ హృదయం అంటే ముక్కలైనటువంటి హృదయం నేటి చిహ్నంగా నిలిచిపోయాయి. స్విన్న నయనం, చిన్న హృదయం నేటి చిహ్నంగా నిలిచిపోయాయి. ఐదు ఖండాల జిజ్ఞాసువులు ఆలోచనాంధకారంలో చిక్కున్నారు. అఖండ కాలనీల కూలంకష, కాలనీ అంటే వలసలు అని, అంటే సామ్రాజ్యవాదుల యొక్క వలస దేశాలు అని. అఖండ కాలనీల కూలంకష పొంగి అందమైన పట్టణాన్ని ముంచివేసింది. ఆకాశ ద్వారంలో అతనికి స్వాగత తోరణం కట్టారు. రణంలో మరణంలో అజేయుడైన ఈ వ్యక్తి అమరుడన్నారు. రణంలో మరణంలో అజేయుడైన ఈ వ్యక్తి అమరుడన్నారు. అవనత మస్తకాలలో అశేష ప్రజానీకం అస్తులు తర్పణం చేశారు. అజరామరమైన అతని వాణి తరతరాలు వింటారు, కళ్ళు కంటారు. ఏ మనిషిని ఈ భూప్రపంచం, ఆ రోజు ప్రపంచం భారతదేశం ఎంతగా ప్రేమించిందో ఆ మనిషిని ద్వేషించడం ఎలా సాధ్యమవుతుందో నాకు అసలు ఆశ్చర్యంగా ఉంది. చరిత్ర ఎంత తిరగబడుతుందా అని. ఆ రోజు అంటున్నాడు తిలక్, అతని వాడిని తరతరాలు వింటారండి, ఎవరు వింటలేదు దురదృష్టవశాత్తు. ఇంకో మాట, అంబేద్కర్ చనిపోయినప్పుడు కూడా చాలా గొప్ప మాటలు చెప్పాడు నెహ్రూ. అది మనం చూసాం గతంలో, మన దాన్ని కూడా ఎప్పుడైనా తలుచుకుందాం, ఇప్పుడు నేను మాట్లాడలేదు. అజరామరమైన అతని వాణి తరతరాలు వింటారు, కళ్ళు కంటారు. ఇప్పుడు మరొక స్టాంజా, మరొక ఇది రాస్తున్నాడు.
ఈ హఠాత్ పరిణామంలో ఎంత అర్థవిహీనమైపోయింది సర్వం.
ఎంతగా కుంగి కోయని విలపించింది నా హృదయం. ఎవరు చెప్పు, ఎవరు చెప్పు ఇంతటి దాకా ఈ భూవలయం మీద ఇంత హుందాగా, ఇంత అందంగా, ఇంత గర్వంగా తిరిగిన మనిషి ఎవరు చెప్పు ఈ విశాల గగనం మీద ఈ దిక్కు నుండి ఆ దిక్కుకు ఇంత అర్థవంతంగా ఆగామి మానవ సంతతికి ఆదేశంగా, ఆదర్శంగా స్వర్ణాక్షర సంకేతాన్ని రచించిన మనీషి, స్వర్ణాక్షర సంకేతాన్ని రచించిన మనీషి ఎవరు చెప్పు ఈ ప్రపంచ చరిత్ర తలుపు తట్టి, ప్రపంచ చరిత్ర తలుపు తట్టి లోపలి చీకటిలో గది గదిలో మూలుగులు వినవచ్చే ఎద ఎదలో ఆశా కర్పూర దీపాన్ని వెలిగించిన నవీన రాజర్షి జవహర్. నలభై ఐదు కోట్ల జనుల ప్రియతమ నాయకుడా, నలభై ఐదు కోట్ల జనుల ప్రియతమ నాయకుడా, నీవు లేవనే తలపు రానివ్వలేకపోతున్నాను. నిద్దమైన ఈ నిలువటద్దం, నిద్దమైన అంటే చాలా నున్నని అని, నిద్దమైన ఈ నిలువటద్దం మీద పగులు చూడలేకపోతున్నాను. ఆయన బహుశా అద్దం అని చెప్తున్నది నెహ్రూ గురించి అనుకుంటున్నాను, అది పగిలిపోయింది. లేకపోతే చరిత్ర గురించి చెప్తున్నాడు, దేశం గురించి చెప్తున్నాడు. నిద్దమైన ఈ నిలువుటద్దం మీద పగులు చూడలేకపోతున్నాను. ఈ దేశంలో ఏ హృదయ ద్వారం తెరిచినా, ఈ దేశంలో ఏ హృదయ ద్వారం తెరిచినా సాలోచనగా, జాలిగా, గంభీరంగా నిలబడే నువ్వు సాలోచనగా, జాలిగా, గంభీరంగా నిలబడే నువ్వు ఈ దేశంలో ఏ దారి మలుపు తిరిగినా అక్కడ నీ పదాంకం, నువ్వు కట్టిన ఇల్లు, ధైర్యం గొలిపే నీ చిరునవ్వు. ఎలాగా నీ స్మృతి నుండి పారిపోగలను? ఈ దుఃఖాన్ని మరచిపోగలను? మానవోత్తముడవు, మేరునగ ధీరుడవు, అకుంఠిత కార్యదీక్ష దీక్షితుడవు, అప్పుడే ఎలాగ విడిచిపోయావయ్యా? అసంపూర్ణ చిత్రాన్ని వదిలి, అనిబద్ధ మాలికని వదిలి ఎలాగ కనుగిలికి తెరదొలగించి నిశ్శబ్దంగా నిష్క్రమించావు? దిగ్భ్రాంతమైన దేశాన్ని విడిచి దీన మానవాళిని మరచి. ఇక్కడ దాకా ఒక దృశ్యం, మరొక దృశ్యం చెప్తున్నాడు. ఆ తోటలో పువ్వులు ఎప్పుడూ పూస్తాయి, ఆ తోటలో పువ్వులు ఎప్పుడూ పూస్తాయి. అక్కడ నిత్య వసంతం గడచిన శిశిరాన్ని తలచుకుని గజగజ వణకదా చెట్టు. అతడు నిత్య యౌవనుడు. వర్తమానం పదునైన కత్తి, వర్తమానం పదునైన కత్తి దానిని ఒత్తి చీకటి మొదళ్ళు కోస్తాడు. చీకటి మొదళ్ళని వర్తమానంతో కోస్తాడు ఆయన. భూతకాలం నూనెలో తడిపిన వత్తి, భూతకాలం పాస్ట్ టెన్స్ యొక్క దాంట్లో ఆ నూనెలో ఒత్తిని తడిపాడు. దాన్ని మెదిపి, దీపాన్ని మెదపడం అనేది చాలామంది తెలియదు, ఆ ఒత్తిని మెదుపుతాడు. మెదిపి భవిష్యత్ దీపాన్ని వెలిగిస్తాడు. భూతకాలం అనేటువంటి దాన్ని నూనెలో తడిపి వత్తి దాన్ని మెదిపి భవిష్యత్ దీపాన్ని వెలిగిస్తున్నాడు. వర్తమానం అనేటువంటి కత్తితో చీకటి మొదలను కోస్తున్నాడు. చారిత్రక దృక్పథం అతని శక్తి. సమ్యక్ సిద్ధాంత రథ్య మీద రథాన్ని నడిపిస్తాడు. చరణ్మౌఢ్య క్రూరమృగాల సంకులారణ్యంలో సహేతుక సాహసం కవచంగా ధరించిన ధరించిన ఆఖేటకుడు. ఆఖేటకుడు అంటే వేటగాడు. సహేతుక సాహసం, రీజనబుల్ బ్రేవరీ అనమాట. సహేతుక సాహసం కవచంగా ధరించినటువంటి ఆఖేటకుడు చలజీవన దైనందిన కోలాహల పాంసు పరాగంలో, పాంసు అంటే ధూళి, ధూళి దుమ్ము వస్తున్నటువంటి బయట డైలీ యాక్టివిటీ, చలజీవన దైనందిన కోలాహల పాంసు పరాగంలో తనలో తానొక ఏకాంత సౌందర్యం రచించుకున్న స్వాప్నికుడు. బయట డైలీ యాక్టివిటీ దుమ్ము గొడవల మధ్యలో ఆయన లోపల తనలో తాను ఒక ఏకాంత సౌందర్యం రచించున్న స్వాప్నికుడు. ఈ మాటల్ని తర్వాత తిలక్కే రాశారు అందరూ. ఈ మాటలు తిలక్కే వర్తిస్తాయని ఆయన ఆయన చనిపోయినప్పుడు ఆయన గురించి రాసినప్పుడు ఎవడు ప్రతి ఒక్కడు ఈ మాట రాశాడు, తనలో తాను ఒక ఏకాంత. కానీ ఆయన నెహ్రూకి రాశాడు. చలజీవన దైనందిన కోలాహల పాంసు పరాగంలో తనలో తాను ఒక ఏకాంత సౌందర్యం రచించుకున్న స్వాప్నికుడు, అలా వివేకానంద రవీంద్ర మహాత్ముల త్రివిధ పథగామి.
వివేకానందుడు, రవీంద్రనాథ్ ఠాగూర్, గాంధీ మహాత్ముడు, ఈ ముగ్గురు యొక్క రూట్లను కలిపి నడిచాడు. కలిపి ఆ మూడు దారులు. అలా వివేకానంద రవీంద్ర మహాత్ముల త్రివిధ పథగామి. అనిదంపూర్వ, అనిదంపూర్వ అంటే అద్భుతమైనటువంటి, అబ్బురమైనటువంటి, అపూర్వమైనటువంటి అనిదంపూర్వ వసుదైక కౌటుంబికుడు, ప్రపంచమంతటి కుటుంబం ఆయనకి, మహానాయకుడు. లాస్ట్ లైన్స్ ఇవి, వేరే టోన్లో రాశాడు. ఈ మాటలు నన్ను చాలా వెంటాడినాయి. Prince charming darling of the millions వెళ్ళిపోతున్నాడు, దానివ్వండి. Prince charming darling of the millions వెళ్ళిపోతున్నాడు, దారినివ్వండి. స్వప్న శారికలు అతని శిరస్సు చుట్టూ పరిభ్రమిస్తున్నాయి. శారికలు అంటే గోరువంకలు, అతని తల చుట్టూ తిరుగుతున్నాయి అవి స్వప్నాల యొక్క శారికలు. Prince charming darling of the millions వెళ్ళిపోతున్నాడు, దారి ఇవ్వండి. స్వప్న శారికలు అతని శిరస్సు చుట్టూ పరిభ్రమిస్తున్నాయి. మనవాడు జవహరుడు భరత్ భారత భూషణుడు కదిలిపోతున్నాడు, కన్నీరు విడవకండి. కోటి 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 ఎదల గులాబీలు అతని పాదాలు ముద్దిడుతున్నాయి. హృదయాలు అవన్నీ, గులాబీలు కాదు. కోటి కోటి ఎదల గులాబీలు అతని పాదాల పాదాలు ముద్దిడుతున్నాయి. ప్రియదర్శనుడు నెహ్రూ పండితుడు శాశ్వత నిద్రపోతున్నాడు, సద్దు చేయకండి. ఆఖరి పాటిది రాశాడు. విధుర వసుమతి మౌన విషాద గీతం ఆలిపిస్తున్నది. వసుమతి అంటే భూమి, విధుర అంటే వైధవ్యం పొందిన లేకపోతే ఎడబాటు పొందిన. విధుర వసుమతి మౌన విషాద గీతం ఆలపిస్తుంది. మీరు చప్పుడు చేయకండి. నేను అనుకుంటున్నాను తెలుగు భాషలో వచ్చింది కానీ చాలా గ్రేటెస్ట్ ఎలిజీ నెహ్రూ గురించి వచ్చినటువంటిది. Prince charming darling of the millions వెళ్ళిపోతున్నాడు అనే మాట నన్ను దశాబ్దాలు వెంటాడింది. చాలా అద్భుతమైనటువంటి మాటల్లో ఆయన చెప్పాడు. ఈరోజు నేను ఒక ప్రతిజ్ఞ తీసుకుందామని అనుకుంటున్నాను. మీరు అంతగా ద్వేషిస్తున్నారంటే, మీరు అంతగా విలన చేశారంటే బాగానే గుర్తుపట్టారు. ఏ నెహ్రూని మీరు ద్వేషిస్తున్నారో, ఏ నెహ్రూ మీద మీరు చెడు ప్రచారం చేస్తారో నెహ్రూని పతాకంగా ఎత్తుపట్టుకుంటాను నేను. ఆయన ఆయన చెప్పినటువంటి ఆదర్శాలు కట్టుబడతాం. మతోన్మాదం గురించి ఎవడైనా చెగెత్తితే ఖచ్చితంగా చివరి శ్వాస వరకు పోరాడతాం.
భారతమాత అంటే భారత ప్రజలే అని చెప్తాం. ఎవరు దుర్గాదేవుల సింహం పట్టుకున్నటువంటి మన మనిషి కాదు, ప్రజలే ఆ మాట చెప్పాడు ఆయన. భారతదేశం అంటే భారత ప్రజలు, భారత ప్రజల యొక్క సాంఘిక రాజకీయ ఆర్థిక న్యాయం, భారత ప్రజల యొక్క అభివృద్ధి. భారత ప్రజలు జీవిస్తే ఎవరు కూడా చచ్చిపోరు. భారతదేశం జీవిస్తే ఎవడు చచ్చిపోడు, కానీ భారతదేశం చచ్చిపోతే ఎవడు బతికుంటాడు. కానీ నెహ్రూ చెప్పినటువంటి ప్రమాదం ఇవాళ వచ్చింది. భారతదేశం భారతదేశం మనుగడకి ముప్పు తెచ్చేటువంటి పరిస్థితి వాళ్ళు తీసుకొచ్చారని చెప్తున్నాను నేను. ఇవాళ ఎంత దారుణమైన పరిస్థితి అంటే, భూమి మీద పుట్టినటువంటి ఒక మహానుభావుల్లో ఈ భూమి మీద గఫార్ ఖాన్ అనేటువంటి పుట్టలేదు నాకు తెలుసు. గాంధీ గారితో పోల్చదగినటువంటి మనిషి, యేసుక్రీస్తుతో పోల్చదగినటువంటి గఫార్ ఖాన్, ఆయన భవనం పేరు పెట్టుకున్నాం మనం. మొన్న ఒక కార్యక్రమానికి ఇక్కడ ఈ కాలనీలో మేము పాంప్లెట్లు పంచితే రెండు వేల ఎనిమిదిలో పెట్టాం ఈ ఆఫీసు, రెండు వేల ఇరవై నాలుగు ఇప్పుడు వెళ్ళలేదు ఈ మాట. గఫార్ ఖాన్ పేరు ఎందుకు పెట్టారు అడిగారు ఫస్ట్ టైం. గఫార్ ఖాన్ ఎవడో తెలియదు, కారణంగానే గెలిచిపోయింది. ఇప్పుడు అలా వెళ్ళలే, దేశం ఎలా తగలడుని చెప్తున్నాడు నేను. ఇవాళ దేశంలో ఎవడ త్యాగం చేశాడు అక్కర్లేదు, ఎవడ ఏం చేశాడు అక్కర్లేదు, ప్రజల మధ్య వాడు మనం వాడు మనం అనేటువంటి ద్వేషాన్ని ఊరిపోస్తా ఉన్నారు. నేను గఫార్ ఖాన్ భవన్లో నిలబడి నెహ్రూ గారు చచ్చిపోయినప్పుడు గఫార్ ఖాన్ వచ్చి ఓదార్చాడు దేశ ప్రజల్ని, ఇందిరాగాంధీని అందరినీ కూడా. అటువంటి మహానాయకుడు జయంతి రోజు నేను చెప్తున్నాను, ఆయనకి ప్రాణప్రదమైనటువంటి ఆశయం తీసుకుని ఈరోజు చాలా సీరియస్ తీసుకోవాలి విషయాల్ని. ఇక్కడ దాకా వచ్చిన తర్వాత మీరు మామూలుగా ఏదో మీటింగ్ రావడం గొప్ప అనుకుంటే కుదరదు. టైం కావాలి, అటెన్షన్ కావాలి, రెస్పాన్సిబిలిటీ కావాలి. బాధగా పడి కంప్లైంట్లు పెట్టుకుంటూ కూర్చోవడం కాదు, ఏదో వచ్చి వెళ్ళిపోతే చాలని అనుకుంటే కాదు. ఇవాళ హిందూ ముస్లిం ఐక్యత అనేటువంటి నినాదమే ప్రమాదంలో పడిందని అనుకున్నాను నేను. స్వామి గారు నిన్న మాట్లాడుకున్నప్పుడు అది చెప్తే వినే పరిస్థితి కూడా తగ్గిపోతుంది. దౌర్భాగ్యం ఏంటంటే ముస్లిమ్స్ ఇంకా వెనక్కి ఇంకా వెనక్కి ఇంకా ముడుచుకుంటూ, అది కూడా చెప్పండి నెహ్రూ గారు ఇరవై ఏళ్ళు వెనకబడ్డారండి. ఇవాళ డెబ్బై ఏళ్ళు వెనకబడ్డారు, తొంభై ఏళ్ళు వెనకబడుతున్నారు. ఆయన ముస్లిమ్స్ని తనతో కలిసి తీసుకెళ్ళడానికి ట్రావెల్ చేయడానికి ట్రై చేశాడు, ప్రేమించాడు, వాళ్ళతో కలిసి నడిచాడు, వాళ్ళ ఎంతోమందితో వ్యక్తిగత సంబంధాలు మెయింటైన్ చేశాడు. ఇవాళ ఆయన నిర్మించినటువంటి జనరేషన్ పత్రమైంది. ఇవాళ మనం వాళ్ళు ఇటు వీళ్ళు అటు వెళ్ళిపోతున్నారు. ఇంత తీవ్రమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందుచేత ఇది ఛాలెంజ్ ఎట్లా తీసుకుందాం? ఒక్క మనిషి కూడా ఉండడు, శాంతి కాముకుడికి సమాజంలో స్థానం లేదు. ఆ విషయం తెలుసుకుంటూ నువ్వు పనిచేయాలని గాంధీ గారు చెప్పాడు. అలా పనిచేశాడు, అలా చచ్చిపోయాడు. అలా పనిచేసి చచ్చిపోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. చాలా బాధ ఆవేదన ఉన్నప్పటికీ కూడా నేను ఈ సబ్జెక్ట్ ఇక్కడ ఆఫ్ చేస్తున్నాను. మీరు ఇచ్చిన టైంకి ప్రతి ఒక్క మనిషి చెప్తాను, మీరు ఇచ్చిన టైంకి పది రెట్లు ఎక్కువ టైం ఇవ్వండి. మీ పిల్లలు మీ బాధ్యతలు చెప్పొద్దు. కుటుంబం వీళ్ళు పోతే పోని, బంధువులు స్నేహితులు కాదనుకొని ప్రపంచమంతా కూడా ఎదురు నిలబడి అదే కదా పాడాం మనం. ఈ పరిస్థితిని మార్చమని నేను కోరుకుంటూ, నేను ఇంకా చెప్పాలంటే చాలా సబ్జెక్ట్ని ఆపేశాను, ఎందుకంటే సమయం సరిపోలేదు కాబట్టి. వాస్తవంగా నెహ్రూ గురించి ఒక సమగ్రమైనటువంటి కార్యక్రమం చేయాలి. Such a hero, one of my hero, greatest hero ఆయన. నేను I I will not let him down. ఆయన కింద పండమని వాడు ఇప్పుడు తేడాగా మాట్లాడేవాను, బ్లడ్ బాయిల్ అవుతోంది, అసత్యం కళ్ళ ముందు డ్యాన్స్ చేస్తుంటే చూస్తూ కూర్చోవడం. అమర్ రహే జవహర్లాల్ నెహ్రూ, అమర్ రహే జవహర్లాల్ నెహ్రూ, వర్ధిల్లాలి హిందూ ముస్లిం ఐక్యత, జై హో జై హో జై హో జై హో జై భారత్.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jai Bharat publications nine eight four eight zero three double zero eight nine.